చంద్రబాబు ఎలా చేస్తున్నారు?
చేయటంలో మాత్రం బాగానే చేస్తున్నాడు, మస్తు చేస్తున్నాడు.
బాగానే చేస్తున్నాడు. Amaravati అయితే మరి మూడేళ్ళు
Amaravati అయితే అంటే ఇక ఆయన చేతిలో ఉండాలి నిర్ణయం చేయడం.
చేయడం చేయకపోవడం మొత్తం ఆయన చేతిలో ఉందంటావు.
చేయబడే మాట ఇచ్చినాక మాట వెనక్కి తీసుకునే రకం కాదు ఆయన. అది అట్లా చేస్తాడు, దాన్ని మాత్రం కంపల్సరీ చేసేస్తాడు అంతే.
చేసేస్తాడంటావు. నష్టమైనా నష్టమైనా చేస్తాడంటావు. ఈ రోడ్లు అవి మొత్తం ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
రోడ్లు మంచిగానే ఉంటాయి.
ఒకప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
అప్పుడు ఇప్పుడు అంటే ముందు ఆయనే వచ్చింది రోడ్లు ఏంది బాగానే చేశాడు. తర్వాత నెక్స్ట్ అంతకుముందు ఆగిపోయాడు కదా, ఇక తర్వాత రోడ్లు అధ్వానంగా తయారైపోయినాయి. ఇక ఈయన వచ్చినాక ఆయన మంచిగా చేస్తాడో ఏమో మనకు తెలియదు. అట్లా
మొత్తంగా అయితే సంతృప్తికరంగానే ఉంది ఈ ప్రభుత్వం.
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఎన్ని మార్కులు వేయచ్చు?
మరి అంటే ఇక క్లైమాక్స్ దాకా ఉంటే కానీ తెలియదు కదా క్లైమాక్స్.
ఎక్కడ దాకా? క్లైమాక్స్ 5 ఏళ్ళ దాకా చూడాలంటావు.
మరి ఎదురు చూడాలిగా,
చెప్పిన మాటలు నెరవేర్చాడా లేదా చూసి అప్పుడు వేస్తారంటావు.
అంతేగా మరి. అవన్నీ చేసినాక మొత్తం ఇక 100కి 90 కాదు, 100కి 100 మార్కులు వేయాల్సిందే ఆయనకి. అది అట్లా
ఇప్పటికైతే 100కి 100 వేస్తావు.
చేసే పనిని బట్టి అది.